Indian 2 Indian most awaited ఫిలిమ్స్లో Indian 2 ఒకటి. విశ్వనాయకుడు కమల్ హాసన్ ప్రధాన పాత్రలో శంకర్ దర్శకత్వంలో 28 ఏళ్ల క్రితం వచ్చిన భారతీయుడు సినిమాకు ఇది సీక్వెల్గా వస్తోంది. Lyca Productions, Red Giant Movies సంస్థలు సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా జూలై 12వ తేదీన విడుదల కాబోతున్నది. ఈ నేపథ్యంలో ఇప్పటికే ప్రమోషన్స్ మొదలుపెట్టిన సినిమా యూనిట్ తాజాగా ఫస్ట్ సింగిల్ ప్రోమోను కూడా వదిలింది. ఈ మేరకు లైకా ప్రొడక్షన్స్ ఒక ట్వీట్ చేసింది. ఒక భారతీయుడు తన ధైర్యం, పరాక్రమంతో అవినీతిపరులను అంతమొందించేందుకు ఎలా ముందుకు సాగాడు అంటూ దీనికి ట్యాగ్ కూడా చేశారు. సూరా అంటూ సాగిన ఈ బీట్కు అనిరుద్ అదిరిపోయే మ్యూజిక్ ఇచ్చారు. ఈ ఫాస్ట్ బీట్లో కమల్ హాసన్ గుర్రంపై వెళ్తున్నట్లుగా చూపించారు. ఆయన మొహం సరిగ్గా కనిపించలేదు. కానీ ఈ ప్రోమో మ్యూజిక్ మాత్రం గూస్‌బంప్స్ తెప్పిస్తున్నది. దీనికి సంబంధించిన ఫుల్ సాంగ్ను రేపు, అంటే మే 22వ తేదీన సాయంత్రం 5 గంటలకు విడుదల చేయనున్నట్లు మేకర్స్ తెలిపారు.